Stand tension. ఇప్పుడు నిలబడి మనం తాడాసనం చేయాలి. దీనివల్ల మీకు బ్యాక్ బోన్ ఎలాంటి నొప్పి ఉన్నా కానీ ఏమున్నా రిలాక్స్ అయిపోతుంది. ఎందుకంటే మీరు క్లాస్లో కూర్చొని ఉంటారు కాబట్టి దీనివల్ల చాలా యూజెస్ ఉంటుంది. ఓకేనా? ఇది ఎక్కడైనా సింపుల్గా మనం చేయొచ్చు, అంటే కూర్చోవడానికి వీలు లేకుండా ఎక్కడ నిలబడి చేయొచ్చు. Okay, ready, position start, up, maximum hold చేయండి అక్కడనే. రిలాక్స్, స్టాండర్డ్. ఎవరైతే మ్యాట్ తెచ్చుకున్నారో మీ మ్యాట్లు అక్కడ వేసుకోండి. మీరు ఉన్న ప్లేస్లోనే కూర్చోండి. అక్కడ మీ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో రైట్ దానిపైన పెట్టుకొని, రైట్ లెగ్ లెఫ్ట్ తొడ పైన పెట్టుకోండి, థై పైన. మీకు ఫ్రీగా ఉంటుంది, మీరు ఇంకా చిన్నోళ్ళు కదా, కొంచెం పెయిన్ ఉండవచ్చు కానీ చాలా మంచిది ఇది పద్మాసనం అనేది. బ్లడ్ సర్క్యులేషన్ కావడానికి కోసం చాలా మంచి ఆసనం ఇది పద్మాసనం. మీరు పక్కోళ్ళతోటి మాట్లాడడం మానేయండి ఫస్ట్. నేను చెప్పేది వినండి, అయిపోవాలి మొత్తానికి. మీ రెండు చేతులు మీ రెండు ముఖాల పైకి రావాలి. ఈ పొజిషన్, ముద్రా పొజిషన్, ఓ స్ట్రేట్ ఉండాలి నడుము. ఇది ఎప్పుడు ఇట్లా కిందికి ఉండదు, ఇలా ఉండాలి. ఇది ఉంది కదా రిస్ట్, మీ ముఖాల పైన ఉండాలి కరెక్ట్గా.